ఊహించని ఉపద్రవం వరంగల్ నగరాన్ని ముంచేసింది. వరంగల్ నగరం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఎక్కడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన మోంథా తుఫాను ప్రభావం వరంగల్ నగరాన్ని నరకప్రాయం చేసేసింది. వరంగల్ నగరవాసులందరినీ ఇబ్బందులకు గురి చేస్తోంది. వరంగల్ నగర వ్యాప్తంగా అనేక కాలనీలు నీట మునిగాయి. నీట మునిగినటువంటి కాలనీలలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. నిన్న రాత్రి నుంచి ఒక్కసారిగా వరద ముంచెత్తడంతో అనేక కాలనీలలో వాసులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అధికారులకు సహాయం కోసం అభ్యర్థిస్తున్నారు. ఇప్పటి వరకు పలు కాలనీల వంక అధికారులు కన్నెత్తి కూడా చూడలేదు. మనం ప్రస్తుతం ఉన్నటువంటి కాలనీలో ఇక్కడ పరిస్థితిని అక్కడ వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఎవరైనా అధికారులు వచ్చారా? ఇప్పటి వరకు ఏమైనా సహాయం చేశారా?
ఎవరు రాలేదు, ఎవరు చూడలేదు మమ్మల్ని. రాత్రి 2 గంటల నుంచి మొదలైంది. అప్పటి నుంచి మేము ఇదే బాధపడుతున్నాం. పాలు తెచ్చుకోవాలన్నా నీళ్లు తెచ్చుకోవాలన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది వరద. మరి దాని గురించి అయినా ఈ అధికారులు పట్టించుకోవాలి కదా. దాని గురించి ఏది వాళ్ళు చేస్తలేరు. అందు గురించి మాకు వరద వస్తుంది, ఇళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఇది పరిస్థితి. ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు.
ఎవరు పట్టించుకుంటలేరు.
ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇళ్లలో కూడా నీళ్లు వస్తున్నాయి. నీళ్లను బయటకు పంపించడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడ నీళ్లను పంపించడానికి బయటకు వచ్చి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, మనతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. ఇప్పటివరకు అధికారులు రాకపోవడంతో వారికి తీవ్ర నష్టం జరుగుతున్నట్లుగా బాధపడుతున్నారు. బయటకు వెళ్ళి కనీసం నిత్యావసరాలను కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఇబ్బంది పడుతున్నటువంటి కాలనీ వాసులు అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్, మీరు ఇక్కడ మనతో మాట్లాడడానికి కొంతమంది స్థానికులు వస్తున్నారు. సార్, మీరు చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఇప్పటి వరకు ఎవరైనా అధికారులు వచ్చారా?
ఇప్పటి వరకు ఎవరు అధికారులు రాలేదు. మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ ఇక్కడికి రాలేదు. వరద అయితే బాగున్నది. రాత్రి 2 నుంచి ఉన్నది వరద. ఇంతే.
మీరేమి కోరుకుంటున్నారు? ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ఇది ప్రతిసారి వస్తుంది వరద. ఇది ఇక్కడ ప్రతిసారి, ప్రతి సంవత్సరం, ప్రతి వర్షాకాలంలో వస్తుంది. అంత నీళ్ళు ఎప్పటికీ జామ్ అవుతుంది. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు. సగం వేసిండ్రు డ్రైనేజ్, సగం డ్రైనేజ్ సిస్టమ్ వేయలేదు. దయచేసి కోరుకుంటున్నాం ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఇవ్వాలని. అంతే.
ఇది పరిస్థితి. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా కాలనీ ముంపుకు గురవుతుందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇంకా అదే విధంగా మరికొంతమంది కూడా ఇక్కడ మనతో మాట్లాడడానికి ఉన్నారు. వాళ్ళంతా చిన్నపిల్లలతోటి ఇక్కడ కాలనీలలో ఇబ్బంది పడుతున్నారు. ఇంతవరకు అధికారులు పట్టించుకోలేదని వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పరిస్థితి ఏంటి ఇక్కడ? ఇప్పటివరకు ఎవరైనా అధికారులు వచ్చారు?
ఇంతవరకు ఏ అధికారి రాలేదండి. నైటు 12:30 1 నుంచి మొత్తం కాలనీ అంతా నిండిపోయింది. ప్రాణభయంతో ఏమన్నా అయితే దాన్ని మేము పైకి పోయి నైట్ నిద్ర లేకుండా నైట్ నుంచి ఇలానే చూస్తున్నాం మేము అందరము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఈ వరదను కస్టడీ చేయడానికి ప్రభుత్వం స్పందించి ప్రతిసారి వరద ఇలే రావడం మేము ప్రాణం భయంతో ఈ కాలనీలో అందరం తెలంగాణ నిద్ర లేకుండా ఉండడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి, దీనిపై చర్య తీసుకోవాలి. ఈ పక్కకున్న కాలువలో నీళ్లు ఎక్కువై ఆ మరమ్మతులు లేక కాలనీకి వచ్చి మస్తు ఇబ్బందిగా మారింది. ఇంతవరకు మాకు బయటికి పోయి ఏమైనా తెచ్చుకోవాలన్న ఇబ్బంది ఉన్నది. దీని మీద ప్రభుత్వం మాకు చర్యలు చేపట్టి దీనికి కావాల్సిన ఇమ్మీడియట్లీ దీనికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇట్లా వరదలు రావడం అన్నా ఇంట్లో ఏమన్నా సామాను అయిపోయినా కూడా తెచ్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న బాబు ఉన్నాడు, ఏమన్నా తిందామన్నా కూరగాయలు, పాల పాకెట్లు ఇట్లాంటివి కొంచెం ఇబ్బందిగానే ఉంది.
ఇది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కనీసం కావలసినటువంటి నిత్యావసరాలు కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది అయితే కనీసం ఎవరికైనా చెప్పుకుందామంటే చెప్పుకోవడానికి కూడా బయటకు రాలేనటువంటి దయనీయమైన పరిస్థితుల్లో ఇళ్లలోనే ఇరుకొని పోయినటువంటి పరిస్థితి ఉంది. తమకు సహాయం కోసం ప్రతి ఒక్కరూ అర్థిస్తున్నారు. అధికారులు చర్యలు చేపడుతున్నప్పటికీ ఆ చర్యలు అరాకొరగా మారుతున్నాయి అని అనేక కాలనీల్లో ఇటువంటి పరిస్థితులు మన కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి. చాలా మంది ప్రజలు సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మరికొంతమంది కాలనీల్లో మహిళలు వన్ ఇండియా రావడం చూసి మాట్లాడడానికి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వరద నీరు ఎక్కువగా ఉండడంతో వారంతా బయటకు రావడానికి ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం సహాయం చేస్తే బాగుండని చెప్పి చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఒకటే, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు చర్యలు తీసుకోవడం కంటే ముందే రాకుండా ఉండడం కోసం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది ఆ ఇంట్లో చాలా మంది మనతో మాట్లాడాలని, తమ పరిస్థితిని చెప్పుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ వరద ఉధృతి చూసినట్లయితే అక్కడ వాటర్ ఫోర్స్ చాలా ఎక్కువగా ఉంది. బయటకు రావాలంటే వారంతా భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళందరూ కూడా బయటకు రాలేకపోతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సహాయం కోసమే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అధికారులు ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు చర్యలు తీసుకోవడం పక్కన పెట్టి, ప్రకృతి విపత్తులు వస్తే ఏ ఏ కాలనీలు ముంపుకు గురవుతున్నాయనే విషయాన్ని గుర్తించి ఆ కాలనీలలో దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవాలని, వరద ముంపుకు వరంగల్ గురి కాకుండా ఉండే విధంగా పక్కా ప్లాన్ తోటి వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయాలని, స్మార్ట్ సిటీ అని చెప్పుకుంటున్న వరంగల్ నిజంగానే స్మార్ట్ సిటీలా ఉండేలా తీర్చిదిద్దాలని, ఈ విధమైన పరిస్థితులు వరంగల్ నగరంలో ఉండకూడదని చెప్పి స్థానికులు కోరుకుంటున్నారు. Veena, Oneindia Telugu, Warangal.